మద్యం మత్తులో స్వర్ణముఖి నది ప్రవాహంలోకి గుర్తు తెలియని వృద్ధుడు దిగిన సంఘటన సోమవారం సాయంత్రం స్వర్ణముఖి కాజ్వే వద్ద చోటు చేసుకుంది. నదిలో దిగి కొట్టుకుపోతున్న వృద్ధుడిని గుర్తించిన అయ్యప్ప స్వాములు అధికారులకు సమాచారం అందించడంతో ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట డీఎస్పీ చెంచుబాబు పోలీస్ అగ్నిమాపక సిబ్బందితో సంఘటన స్థలానికి చేరుకున్నారు. నదిలోని పొదల్లో చిక్కుకొని ఉన్న వృద్ధుడిని చాకచక్యంగా కాపాడి ఒడ్డుకు చేర్చి ఆసుపత్రికి తరలించారు.
మీ వాళ్ళని పిలిచి పంపించేస్తా. ఏ ఊరు? ఏ ఊరు మీద? మీ వాళ్ళని పిలిచి పంపిబల్లా?
చూస్తాను.
వైట్ తీసుకోమా.
వైట్ వైట్.
అది తీసుకో, వైట్ తీసుకో.
ఏం కాదు కానీ నీ పేరు, ఏ ఊరు నీదే? ఏ నిజం చెప్పరా మామ, మా స్థలం.
ఇప్పుడే పట్టుకోవాలి.
లేదు పాపని.
ఉండాలి, ఏదో ఒకటి.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.